ఆకలైనా కడుపుకైనా
తొలి బుక్క తింటాడంట, తొలి బుక్క తింటాడంట, మరి బుక్క తింటాడు. ఆ తొలి బుక్క తింటాడట.
తింటాడు అమ్మా,
తొలి బుక్క మరి బుక్క భోజాల భోజనం చేయంగా నా భార్య నా దగ్గర కూర్చొని బుక్కకోక మాట లెక్క పెట్టుకుంటా చెప్పేదమ్మా.
కందన ఆనాయిదామా, కందన ఆనాయిదామా.
ఇలా ఒక్కటంటలేదు, రెండు అంటలేదు, ఇదేమి చిత్రం, ఇదేమి కలిమాయరా. భార్య పెట్టి నన్ను కడుపు నిండా తిని చేయి శుద్ధి పెట్టుకుంటా ఉన్నాడు. ఆ భార్య పెట్టి నన్ను కడుపు నిండా తిని చేయి శుద్ధి పెట్టుకున్నాడు. మరి ఎందుకొరకు చిన్నమైనవే బామ నీలావతి దేవని ఒక్క మాట అడగకుండా నా భార్య ఎంత బాధపడదు. తింటేనేమో తిరుపతి లడ్డు తీపేమో తెలుసునన్నారు, దిగుత బాయిలో తొంద తెలుసునన్నారు. మందలిచ్చి మాట్లాడితే అడిగారి వరమేమో తెలుసునన్నారే అమ్మా. అరే మగవారు తిన్నదానా మాట చెప్పవే బామ, మగవారు తిన్నదానా, మగవారు తిన్నదానా మాట చెప్పవే బామ, మగవారు తిన్నదానా. కోమలి ఎందుకొరకు, కోమలి ఎందుకొరకు చిన్నబోతి చీరాలు నీకు లేక చిన్నబోతి బామ, చీరాలు నీకు లేక రైకాలు నీకు లేక రందిపోతి బామ, రైకాలు నీకు లేక రైకాలు నీకు లేక రందిపోతి బామ, రైకాలు నీకు లేక. ఏమంటే మగవాడైన పనిపాడ పోయే వరకు ఇంట్లో ఆడి గిలగిల గిలగిల నవ్వుకుంటుండేవాళ్ళు చేసిన కట్టం తడివి పోటీ ఆట. ఇప్పటికప్పటికన్నారు మొగ మాడినాది మొగని కీడు అన్నారు. అరే రే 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 ఇల్లు చూడు ఇల్లు అల్లు చూడు ఇంటి లక్ష్మి పందిరి ఎప్పుడు అన్నారు. కడగల్ల ముఖము కడిగిన శృంగారమే కడుగుకున్న శృంగారమే అన్నారు. మనసుకేమో రంది దాకరాదు, కట్టెకేమో తిప్పి దాకరాదన్నారు బామ్మ. తిప్పి తలిగిన కట్టె ఎట్లా ఖరాబ్ అవుతుందో రంది తలిగిన మనిషి గట్ల ఖరాబ్ అయిపోతాడు.
ఉన్నోని సంసారం అంటే ఒక్క సముద్రం లాంటిది, లేనోని సంసారం అంటే ఒక్క మడుగు లాంటిది. ఏ ఎండ కొట్టినా మడుగు ఎండిపోతుంది, కానీ ఎన్ని ఎండలు కొట్టినా సముద్రం ఎండిపోతుందా బామ? సముద్రం లాంటి మన సంసారం ఉన్నది. ధనం లేదా ధాన్యం లేదా ఎండి లేదా బంగారం లేదా అనేది మేడలు లేవా మిద్దెలు లేవా బామ? మొగోడు అడిగిన పని చేసేచ్చే వరకు ఆడి తిన్నా తిననా తినకున్నా తిన్నట్టుగా కనబడాలి. బామా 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 నీలవతి దేవి బామా, ఎందుకొరకు చిన్న పోతివే బామ?
ఓ బామా. అప్పుడు భర్త మాట శవున పెట్టింది ఆ తల్లి నీలవతి గుండెలకు బెల్లమన్నయమ్మ. ఎందుకొరకు చిన్నవేన వంటివా నాదా? నాదా మన ఇంటిలోన గొల్లెలు గోపురాలు మచ్చలు మాన్యాలు కాజుదాకా గల్లాలు ఢిల్లీ దాకా భూములు మనకున్నాయి గాని మనకు ఎన్ని ఉండి ఎందుకు మనకు బంగారం ఉండి ఎందుకయ్యా? ఓయ్ 66 రాజ్యాలకు అదిలోక పండితునివి, 77 దేశాలకు దేవలోక చక్రవర్తి వయ్యా. నాదా చుట్టూ నాలుగు ఊళ్ళకు పేరుగాంచిన వానివి నాదా. మనకు అన్ని మనకు లంగ కులవ లేకుండా ఉన్నది కానీ మన గర్భస్థానం మనకి ఇద్దరు బిడ్డలు ఉన్నారు. మనకు ఇద్దరు బిడ్డలు నాదా ఓ నాదా, ఇద్దరు బిడ్డలు నాదా ఓ నాదా, మన పెద్ద బిడ్డ నాదా ఓ నాదా, నాదా మన గర్భస్థాన ఇద్దరు బిడ్డలు, పెద్ద బిడ్డ మదన సుందరి, రెండో బిడ్డ సఫల సుందరి నాదా. ఇద్దరు బిడ్డలు ఉన్నారు గాని నాదా ఇద్దరు బిడ్డలకు ఓ నాదా మనం పెళ్లి ఎత్తనాదా ఓ నాదా. ఇద్దరు బిడ్డలకు పెళ్లి చేసి ఏడు ఉల్లవతలకి ఎల్లగొట్టినాడు. మన మోకాళ్ళు ముందడికై మగ చేతులు వెనకకై గడాంచలమని మన ప్రాణం వెళ్ళిపోతే మన సాగు మతలావు ఏడు అవతల ఉన్నమని ఇద్దరు బిడ్డలకి ఏర్పాటైనాడు. అమ్మా నాయనా అని గిదగిద ఉరికి వచ్చి చుట్టూ కూర్చుండి గొల్లెత్తి ఎడతారు నాదా. ఆ సచ్చినా మన జీవి సక్కంగా సరిగ్గా ముడుతుంది గాని ఈ అగికుండా వాటి అగికుండా వాటి ఈ ముందు నడిచే కొడుకు కొడుకు లేక పాయే, కొడుకులు లేని ఇల్లు కోడలు కొట్టం.
అగ్గికొండ వాటి అగ్గికొండ వాటి ముందు నడిచే కొడుకు లేకపాయే.
అట్లా కాకుండా ఇప్పటికైనా అప్పటికైనా అంటారు. అన్నలు లేని చెల్లెళ్ళ బతుకు వట్టి గట్టెల సందం, చెల్లెళ్ళు లేని ఎనల బతుకు చేతి గట్టెల సందం. నాదో మన ఇద్దరు బిడ్డలు, ఇద్దరు బిడ్డలతో మనకు కొడుకు ఉంటే మన బిడ్డలు అత్తగారిళ్ళకెళ్ళి రాకెట్ల పండుగ నాడు రాకెట్లు పట్టుకొని మన బిడ్డలు మన ఇంటికి వచ్చి మనకు కొడుకు ఉంటే మన కొడుకు చేతికి రాకెట్ కట్టబోవునా. ఈ అన్నలు లేనారు వాళ్ళు ఓనాదా, అన్నలు లేనారు వాళ్ళు ఓనాదా. మాకు అన్నలు లేరు, మాకు తమ్ముడు లేడు, అన్నదమ్ములు లేని మా జన్మ పాడవడా అని మన బిడ్డలు కన్నీళ్ళు తీస్తాన్రయ్యా. ఈయ నాదరావే నాదా, నాద ప్రాణానాదా. అందుకే అంటారు ఇప్పటికైనా అప్పటికైనా లంగో దొంగో ఓ కొడుకు ఉండాలే, ఎడ్డుగో గుడ్డుగో ఓ బిడ్డ ఉండన్నయ్యా. లంగో దొంగో ఓ కొడుకు ఎందుకంటే ఆ కొడుకు ఎంత దూరాన ఏ నౌకరు చేసినా అవ్వయ్య కుక్కిల పడ్డ మతల ఆ కొడుకు ఏర్పాటైతే మా అవ్వ మా నాయన కుక్కిల పడ్డరని భార్య పిల్లల తీసుకొని అవ్వయ్య దగ్గరికి వచ్చి తలాపున కూర్చుండి తల కింద చెయ్యేసి లేపి కూర్చుండబెట్టి, అవ్వ నీకేమనిపిస్తుంది నాయనా నీకేమనిపిస్తుందని ఈ కష్టమడిగే కొడుకు కష్టమడిగే కొడుకు మనకు లేకపాయే,
కష్టమడిగే కొడుకు కష్టమడిగే కొడుకు మనకు లేకపాయే.
మనున్నంతసేపు ఇక్కడ అన్నం పెట్టి అరుసుకున్నోడు కొడుకు, సచ్చిన్నాడు ధర్మంగా దానం వేసుకున్నాడోడు కొడుకయ్యా. ఇయ్య మనము చచ్చిన నాడో అగ్గిగుండా వాటి ఇయ్య ముందు నడిసే కొడుకు మనకు లేకపాయే, మనకు లేకపాయే.
మనము తిన్నాడు అగ్గికొండ వాటి ముందు నడిచే కొడుకు మనకు లేకపాయే మనకు లేకపాయే.
ఇద్దరు బిడ్డలు నాదా రేపటి కల్లా అత్తగారిళ్ళల్ల బిడ్డలున్ననాడు మానవ జీవితానికి ఎప్పటికీ మనవనిత్తం కాదు నాదా.
ఇద్దరు బిడ్డలు నాదా రేపు రేపటి కల్లా
రేపు ఊరు అమ్మాని కాడు రమ్మని పిలుచున్నాడు. మన ప్రాణం వెళ్ళిపోయిన నాడు అత్తగారిళ్ళల్లో ఉన్న ఇద్దరు బిడ్డలు కాలుకు ముళ్ళిరిగి కానుపోని కష్టం వచ్చిన్నాడు. ఈ మా అవ్వ లేకున్నా, మా అవ్వ లేకున్నా, ఈ ఆయన లేకున్నా మా అన్న ఉన్నాడని తమ్ముడున్నాడాని, అమ్మగారు ఇల్లాలి వాళ్ళు ఆశపడతారు నాదా, ఆశపాడి బిడ్డలు మనకొక్క కొడుకుంటే కొడుకు ఇంటికి వచ్చి అన్నా నాకు గీ కష్టం వచ్చింది అన్నా, తమ్ముడా నాకు కష్టం వచ్చింది రాని నా అత్తగారి ఇళ్ళల్లో ఉన్న బిడ్డలు మనం సచ్చినా బతికినా మనకు కొడుకుంటే మన కొడుకు ఇంటికి వచ్చి మన కొడుకు తోటి చెప్పుకుంటారు బిడ్డలు.
మా అవ్వ లేకున్నా మా అవ్వ లేకున్నా నాయన లేకున్నా ఉన్నాడాని, తమ్ముడున్నాడాని, అమ్మగారు ఇల్లాలి ఆశపడతారు నాదా, ఆశపాడి బిడ్డలు మనకొక్క కొడుకుంటే కొడుకు ఇంటికి వచ్చి
ఆ నాదా అందుకే అంటారు, ఏ ఇంటి ఆడి బిడ్డ అయినా అమ్మగారి ఇల్లు కలిగి ఉండాలి, అన్నదమ్ముల ఇల్లు కలిగి ఉండాలి, వెంకటేశ్వర్ల గుళ్ళు ఎచ్చి ఉండాలని కోరుకుంటారు. ఆడపిల్లలకు అమ్మగారిల్లు అంటే దేవుని గుడితోడు సమానము. అమ్మయ్య ఉన్నంతసేపు రూపాయి బలము, అమ్మయ్య అయి ఉండి ఆడాల బలం పోయి ఆడాల బలం ఉంటది. ఆయన దయ్య ప్రాణం మేనే తెల్లారి ఆడవిల్ల బలం పోయి అడవిలగలుగుతుందాట. ఈ అందుకొరకే నాదా ఇద్దరు బిడ్డల తోడా మనకు కొడుకులే కావాలే అని వల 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 తీరుతంది, గలగల గల గల కంటి పెడుతుంది.
అందుకొరకే నాదో ఇద్దరు బిడ్డల తోడ కొడుకు కావాలి. అరే
నాదాయి వల్ల
బొజ్జ సపన,
మరి ఎగ్లాస్పూర్ గ్రామంలా
బొజ్జ సపన,
బొజ్జవారి ఇళ్ళల్ల సపనవ్వ ప్రాణం పోవంగా, ఈడుగా ఈడుల సపనవ్వ ప్రాణం పోవంగా, ఇయ్య భర్త అది గచ్చే, భర్త అది గచ్చనా నేను పోతన్నా నాదో.
భర్తాది భర్తాది గచ్చన
ఓ భర్త తిరుపతి, ఓ భర్త తిరుపతి, నేను పోతా ఉన్నా, నీ భార్యను పోతానా, మూడు ముళ్ళ బంధమే 7 అడుగుల అనుబంధం, నేను ఎడవాసి పోతాన్నా, నా బాగి తీరనా.
ఓ భర్త తిరుపతి, ఓ భర్త తిరుపతి, నేను పోతా ఉన్నా, నీ భార్యను పోతానా, నీ మూడు ముళ్ళ బంధమే, ఏడు అడుగులను బంధం, ఎడవాసి పోతానా, నా బాగి తీరనా,
ఓ నాదా, ఓ నాదా తిరుపతి, నీకు నా గురునాల బంధం వాసిపోతుంది. నా భార్య బ్రతకాల, నాకు బిడ్డ పుట్టింది, నా భార్య పసివిల్ల తల్లి, నా బిడ్డ పేరుకు రావాలి. నేను ఇంత చిన్న వయసులో బిడ్డను కన్నా నా భార్య సపనవ్వ బతకన్నని
ఎన్నో బాధలు పడి
తిరగరాని ఆశపడ్డలు తిరిగితే ఎన్నో బాధలు పడి ఎంతో డబ్బు ఖర్చు పెట్టుకున్నావు. నేను నీకు దక్కాలేదు, నీకు దక్కాలేదు, నన్ను ఇచ్చిన దేవుడు నాకు చింపంగా నాకు ఎవరు లేరు.
నీకు దక్కలేదు, నీకు దక్కలేదు, నన్ను ఇచ్చిన దేవుడు నాకు ఎవరంటం లేరు, తల్లి బిడ్డలమైనా
మేము తల్లి బిడ్డలమైనా, మేము తల్లి బిడ్డలు, నా కడుపులో పుట్టిన బిడ్డ నేను, మేము ఎడవాసి పోతున్నాం.
ఎడవాసి పోతలు నా బాగి తీరనా,
మా బాగి తీరనా భార్య లేని మోగోని వేసిపోతున్నా. ఓ బామా, భార్య సపనవ్వా, నువ్వే లోకం పోతివి, నన్నొంటరు కోతిరి చేసినవా, నాకు దుఃఖం ఓడిగట్టినవా. భార్య లేని మోగోనికి బాధలు ఎక్కువ, భర్త లేని ఆడదానికి బదలవులు ఎక్కువ. గుళ్ళ దేవుడుంటే గుడి శృంగారము, బల్ల పిల్లలుంటే బడి శృంగారము, ఇంటి లోపల ఇద్దరాలు మొగలుంటే ఇల్లు శృంగారం అమ్మా. నన్ను ఒంటి కోతిరేసి నువ్వు వెళ్ళిపోతివా బామా, రేపటికల్లా నాకు కష్టం వచ్చిన నాడు, నాకు బాధలు వచ్చిన నాడు, నేను ఎవరితోటి బామా నేను చెప్పుకుందునే.
ఒంటి కోతిరేసి వెళ్ళిపోతే బామ రేపు రేపటి కల్లా వచ్చిన నాడు బాధలొచ్చిన నాడు ఎవరిలోని బామ నేను చెప్పుకుందురే.
నేను కొడుకున్నా, బిడ్డ పాపోన్నా, నేను భార్య ఉన్నా, బాబగారి బ్రహ్మదేవుడు నాకు గీరాత రాసిండే బామా. ఎంతటోళ్ళకైనా భార్యతోటి భర్తకు సుఖము, భర్తతోటి భార్యకు సుఖము. భార్య భర్తలు ఏకమైతే బ్రహ్మలోకులు మెచ్చు. అప్పుడు సపనమ్మ ప్రాణం పోంగా భర్తను దగ్గర పిలుచుకోని అన్నది. అత్త మామని పిలుచుకోని, తల్లిదండ్రిని పిలుచుకోని, ఓ మామా,
సారా ఇంటికి
నా మామనే సారయ్యా, నువ్వైనా తోవా నాకు తొవ్వ దొరికే మామా, పోతన్నా అత్తమ్మ, అత్తమ్మ కౌరవ్వ, నీ కొడుకు బయలవు ఆకటల్ల బతుకు, నీ కొడుకు తిరుపతి, నా భార్య లేదు, మా అవ్వ ఒక్కది, మా అవ్వ నాకు ఎప్పుడు అన్నం పెడుతుందో అని నీ సేది అన్నానికి ఎదురు చూస్తాడు అత్తమ్మా.
మామనే సారయ్యా నువ్వైనా తోమ సోదరిగే మామ పోతున్నా అత్తమ్మ అత్తమ్మ గౌరవ్వ నీ కొడుకు పైలో ఆకటల్ల బతుకు నీ కొడుకు తిరుపతి నా భార్య లేదు మా అవ్వ ఒక్కది.
నేను పోతన్నా, నా బాకి తీరుతుంది, నేను నా తల్లిదండ్రికి వాసిపోతాను.
తల్లి సారవ్వ,
నా తల్లినే సారవ్వా,
తల్లినే సారవ్వ
తండ్రి భూమ ఇంటికి
తండ్రినే భూమయ్యా, నువ్వు కన్న బిడ్డనే
తండ్రినే పువ్వయ్యా నువ్వన్న బిడ్డనే.
ఓ నాయన భూమయ్యా, నువ్వేనతో వల్ల నేనత్తన్న నాయన.
నీ తొవ్వ తత్తారు
నా తల్లి సారవ్వ, నేనున్న నాటి వరే అమ్మ, నా ఇల్లు మరవకు, నా కడుపులో పుట్టిన బిడ్డున్నా నా బిడ్డ బిడ్డ అని నువ్వు సంబరపడువే అమ్మా.
సారవ్వ
ఇయ్యా నా ప్రాణం పోవంగా నాకు ఇవ్వాలడ్డము లేరు, నాకు బలగమాది గచ్చనా.
నా ప్రాణం పోవంగా ఎవరంటావు లేరు భగవానిగా
ఇయ్యా నా బిడ్డ సపనవ్వా, నిన్ను కన్న తల్లినే ఓ బిడ్డ సపునవ్వా, నీ తల్లి సారవ్వను నీ కాదికి రాలేదా బిడ్డు?
నా బిడ్డ
నాకు దుఃఖం ఓడి కట్టినవా, ఎల్లకాలం ఎల్ల ఏడు పోడి కట్టి పోతివా బిడ్డ. ఏ తల్లికైనా ఏ తండ్రికైనా కడుపుల పుట్టినోళ్ళు కన్న తల్లిదండ్రి కళ్ళ ముంగడ పోతే కన్న తల్లిదండ్రికి కాట్ల పడదాకా దుఃఖం అంటారే సపునవ్వా. నేను సచ్చదాకా దుఃఖం ఓడిగట్టి వెళ్ళిపోతివా సపునవ్వా. నువ్వే తొవ్వల పోతివి బిడ్డో, నువ్వు ఏ దారులత్తవే అవ్వా. నా కన్న కడుపు గండి పెట్టినవా, కన్న కడుపు లూటు ఉంచి అవతల పడితివే అవ్వా. ఓ భర్త తిరుపతి, నేనెళ్ళిపోతున్నా, నా బాకి తీరుతంది. నువ్వు అన్నవు వినంగా నా భార్య సపునవ్వ బుక్క అని ఈ బుక్క బందుకు పెడితే, ఆ బుక్క బందుకు పెడితే నేను పిల్లినాయి వచ్చి నా భర్త అన్నవారి నా భర్త సేతి బుక్కాని నేను అన్నము తినిపోతా.
అందుకు పెడితే మందుకు పెడితే నేను పిల్లినాయి వచ్చి నా భర్త అన్నవారి భర్త చేతి కుక్కని అన్నము తినిపోతా పిల్లివాడు వాడాలి కాలుతోటి అన్నకు చెయ్యెత్తి కొట్టకు.
ఈ పిల్లిపాడు వాడారి నువ్వు కాలితోటి అన్నకు నువ్వు చెయ్యెత్తి కొట్టకో, నా బాకి తీరుతంది ఇప్పటికి. నా అక్కయ్యలల్ల కన్నదమ్ముల కవ్వయ్యకు అత్తమామకు వదిన మరదళ్లకు చేసుకున్న భర్తకు తలంత బలగారికి నేను ఎడవాసిపోతున్నానయ్యా. ఈ రేపు తెల్లవారుతే ఆ ఏడోళ్ళు వాడబోతే నా ఇల్లు చిన్నబోతుందో ఆ జాగ చిన్నబోవునా.
రేపు తెల్లవారితే ఏడోళ్ళు వాడబోతే నా ఇల్లు చిన్నపోతుందో నా జాగ చిన్నపోవునా.
ఇవల్ల సపునమ్మ ప్రాణం వెళ్ళిపోతే తలంత బలగం కలకల కలకల కన్నీళ్ళు తీసిర్రు నాదా. గట్ల మన గర్భసాన ఇద్దరు బిడ్డలు, పెద్ద బిడ్డ మదన సుందరి, రెండో బిడ్డ స్వప్న సుందరి. ఇద్దరు బిడ్డలు ఏడవడానికి ఇద్దరు బిడ్డలు ఉండరు గాని ఈ ఆగికుండా బట్టి ఆ ముందు నడిచే కొడుకు కొడుకు లేక పాయే, ఈ కొడుకులు ఏ వాళ్ళదా ఓ నాదా.
అది ముందు నడిచే కొడుకు కొడుకు లేకపాయే.
భర్త ప్రాణాల గాఢంగా వలాలా.
అరే రే రే రే,
చలో చలో.
ఎందుకొరకు చిన్నవేనవే బామా నీలవతి దేవుని ఒక్క మాట అంటే నీ కడుపులో ఉన్న స్వతంత్ర కాళ్ళ కాడ ఒలక వత్తివా బామా. నేను ఇన్ని రోజుల బట్టి అనుకున్నానమ్మ, కుండల్లో ఉండే ఆడదానికి ఎవరందరూ తోడు తెచ్చేదో తవిడు తెచ్చేదో ఇది తెచ్చేదో పది తెచ్చేదో దానికి ఎవరంది తెత్తదేంటది సత్యం ఉండవత్తది అనుకున్నా. ఆడదాని కడుపులో గిన్ని బాధలు గిన్ని ఆలస్యం ఉంటాయని నాకు తెలియకపాయన. నరమానుని జీవితం అంటే ఒక్క కరెంటు బుగ్గ లాంటిది. కరెంటు బుగ్గ ఎప్పుడు ఎగిరిపోయేది తెలియదు. నరమానునికి 4 రోగాలు వచ్చి ఎప్పుడు కాలం చేసేది తెలియదు.
ఎల్లకాలం నువ్వు బతకచ్చినవా, ఎల్లకాలం నేను బతకచ్చినా, మన ఇద్దరు బిడ్డల్ని ఏ రాజుల కన్నా ఇచ్చి కళ్యాణం చేసిన నాడు రేపటికల్లా ఉన్నన్ని రోజులే నాయనున్నన్ని రోజులే ఆడపిల్లలు అత్తా అంటారు పోతా అంటారు. అవనాన అయినాక మన బిడ్డలు ఎవరింటికి వస్తారు ఎవరింటికి పోతారంటివా బామా. మన గర్భాన ఒక్క కొడుకుంటే మన బిడ్డలకు తీరుంటది. పండుగ నాడు పబ్బం నాడు అత్తగారింటి కాడ పరవన్నం తిన్న గాని పాసిపోయిన అన్నం తిన్నట్టే, అవ్వగారి ఇంటికాడ ఎల్లిపాయ కారం తిన్న పరవన్నం తిన్నట్టు అనిపిస్తుందంటివా బామా. ఓ బామ నీలావతి దేవాల, మన గర్భాన మనకు ఒక్క కొడుకుంటే సత్యనాడు ధర్మంగా దానం ఎత్తడు. మూడొద్దుల పక్షి పెడతాడు, ఐదొద్దుల పక్షి పెడతాడు, తొమ్మిదో నాడు దినం ముట్టాడు, పదో నాడు అగో అటువంటి పిండా పిత్తాలను పెట్టి దినకర్మ చేస్తాడు. కొడుకులు లేనుల్ల సావు కోతి సావంటివా బాబా. కొడుకురో కొడుకులంట, కొడుకురో కొడుకులంట, ఆ బామరావే నీలవాతి. ఏ జన్మ ఏ జన్మ ఏ పాపం చేసివా ఓ బాబా నీలవతి. అరే పూర్వకాలం అందున పెరిగే పిల్లగాలను ఎత్తులు పెట్టివా, తిని అన్నవులు మన్ను వత్తివా, పసులు తినే గడ్డి ఆవులు కాల పెడితివా, భార్య భర్తలు సాటి ముచ్చట్లు చెప్పి సంసారాలు వాపతివా బామ. ఏ జన్మలు ఏ పాప పని ఎత్త ఈ జన్మకు మన కులగోత్రం ఉద్ధరించే కొడుకు లేకపాయే. ఆడివిల్లలు తాలు సంతాన పనం ఒకలిల్లు ఉద్ధరించేటోళ్ళు కానీ మన ఇల్లు ఉద్ధరించేటోళ్ళు కాదంటివి. అవునమ్మా, బ్రహ్మదేవుడు ఆడోళ్ళని ఇచ్చిన కాడ మొగోళ్ళని ఇయ్యడు, మొగోళ్ళని ఇచ్చిన కాడ ఆడోళ్ళని ఇయ్యడు.
చలో.
బామా, భార్యని తీసుకుపోయి భర్తని ఏడిపిస్తాడు, భర్తని తీసుకుపోయి భార్యని ఏడిపిస్తాడమ్మా. తల్లిదండ్రిని తీసుకుపోయి పిల్లలు ఏడిపిస్తాడు భగవంతుడు, పిల్లలు తీసుకుపోయి తల్లిదండ్రిని ఏడిపిస్తాడు. భగవంతునికి న్యాయం అనేది ఉండదే బామా.
మన ఇద్దరి బిడ్డల్నే 10 మంది బిడ్డలలో చూసుకుందాం. రేపటికల్లా ఎదిగినాడు మన బిడ్డల ఇంటి కన్నా కళ్యాణం చేసినాడు ఇద్దరు అల్లుళ్ళు వస్తారు. గా ఇద్దరు అల్లుల్నే కొడుకులలో చూసుకుందాం.
ఏంది
ఇద్దరు అల్లుళ్ళనే కొడుకులు లెక్క చూసుకుందాం అన్నా.
ఇద్దరు అల్లుళ్ళనే కొడుకుల లెక్కలు చూసుకుందాం అంటున్నావా?
అల్లుళ్ళు కొడుకులు అవుతారా?
కోటి కారు
ఆ అల్లుళ్ళు కొడుకులు కాకుండా మన ఇంట్లో దాసోళ్ళ బిడ్డలు చూసుకుందామన్న.
సరే నన్ను సాదుకో.
ఈ దాసోళ్ళు మన బిడ్డలు ఎట్లయితారే నాదో? అద్దు వద్దు నాదా, ఓ నాదా. తర్రైన బుర్రైనా తన సేన వండాల, గుడ్డైన గూనైనా తన గడప తనకు వండాలయ్యా. అక్క కొడుకులు అక్కడికి రారు, సెల్ల బిడ్డలు చేతికి రారు. కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డ మైల కావన్నయ్యా. తీపిల్ల తీపి కన్న కడుపు తీపి గొప్పది, వాసమల వాసం విశ్వాసం గొప్పది, పండుల్ల పండు తల పండు గొప్పది నాదా. అక్క కొడుకులు అక్కడికి రారు, సెల్ల బిడ్డలు చేతికి రారు, కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి నాదా. 60 ఏళ్ళకే చున్నావు, 70 ఏళ్లకు తచ్చున్నవే నాదా. ఇద్దరు బిడ్డలతోడ కొడుకు పొలం తెచ్చుకుందాము నాదా. దేవతూల పూయలైరా రామవ రామ రామ రామవ రామ రామ దేవయమాన భావ.
దేవయమాని.